So V Kaveri travels office ముందు ప్రస్తుతము మా ప్రతినిధి శ్రీధర్ మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రీధర్, ఎంత నెగ్లిజెన్స్ కదా, వాళ్ళు ఇంతవరకు కనీసం బయటకు వచ్చి ఎవరు మాట్లాడి ఇంతమంది ప్యాసింజర్సు ఫలానా డ్రైవర్ పేరు ఇది, ఫలానా ఇది అని చెప్పి ఎందుకు క్లారిటీ ఇవ్వలేదు, వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
అవును, చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం Kukatpally V Kaveri travels office దగ్గర ఉన్నాం. ఆఫీస్ మాత్రం షట్టర్ క్లోజ్ చేసి దానికి సంబంధించినటువంటి ఎవరు కూడా ఇక్కడికి రావడం లేదు. ఇక్కడికి ప్రయాణికుల బంధువులు మాత్రం ఒక్కొక్కరుగా వస్తున్నారు, కానీ మీడియాతో మాట్లాడటానికి మాత్రం సుముఖంగా లేరు. మొత్తం కూడా V Kaveri travels shutter close చేసి ఉన్నారు. ఇది బ్రాంచ్ ఆఫీసు. మెయిన్ ఆఫీస్ చూసుకుంటే మాత్రం ఇటు పటాన్ చెరువులో ఉన్నట్లు తెలుస్తుంది. బస్సు కూడా పటాన్ చెరువు నుంచి బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి మాత్రం మొత్తం కూడా పద్నాలుగు పికప్ పాయింట్లు ఉంటాయి, ఆరు చూసుకుంటే మాత్రం మెయిన్ పాయింట్ ఉంటాయి. మొత్తం ఇరవై పాయింట్లలో ప్రయాణికుల్ని ఎక్కించుకొని వి కావేరీ బస్సు మాత్రం ఇటు హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరింది. మొత్తం పద్నాలుగు పికప్ పాయింట్ల నుంచి ఇటు ఆరు మెయిన్ పాయింట్లు ఉంటాయి. చూసుకుంటే మాత్రం ఇటు మూసాపేట వై జంక్షన్ కానీ, ఇటు భరత్ నగర్, అదేవిధంగా ఎర్రగడ్డ, ఇటు పారడైజ్ కానీ, మొత్తం కూడా లకిడీ కపుల్ కానీ టోటల్గా చూసుకుంటే లాస్ట్ అరంగారు వెళ్ళేసరికి మాత్రం దాదాపు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు టైం అయినట్టు తెలుస్తుంది. ఆ నుంచి బస్సు బయలుదేరింది, ఎక్కడ కూడా బస్సు ఆగలేదు. ఇటు కర్నూలు ఇటు చౌరస్తా కర్నూలు పరిసర ప్రాంతాలకు చేరుకోగానే దాదాపు మూడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మాత్రం ఒక్కసారిగా ఈ ప్రమాదం జరిగింది. మొత్తం కూడా ప్రయాణికులు మొత్తం కూడా దాదాపు నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. అందరూ కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వారే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రయాణికుల బంధువులు కూడా వి కావేరీ ట్రావెల్స్ దగ్గరకు ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు.
శ్రీధర్ శ్రీధర్ ఆ ఆఫీస్ ముందు నెంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళ ఫోన్ నెంబర్స్కి ఏమైనా కాల్ చేసే ప్రయత్నం చేశారా?
వి కావేరీ ట్రావెల్స్ నిర్లక్ష్యం
వాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అయ్యారా?
చూసుకోవచ్చు. ఎస్, ఇటు కావేరీ ట్రావెల్స్ ఫోన్ నెంబర్లు కూడా ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాను, రెండు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. ఎవరు కూడా అందుబాటులోకి రావట్లేదు, రెస్పాన్స్ కూడా కాని పరిస్థితి నెలకొంది. ఇక్కడికి బంధువులు కూడా ఒక్కొక్కరుగా వస్తున్నారు, కానీ ఇక్కడ మీడియాతో మాట్లాడే ఇది మాట్లాడలేకపోతున్నారు. ట్రావెల్ షట్టర్ క్లోజ్ చేయగానే తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి నెలకొంది. రాత్రి అందరూ కూడా హైదరాబాద్ వాసులే ఉండటం మాత్రం ఇటు తీవ్ర విషాదాన్ని మిగిల్చింది చెప్పి, ఎందుకంటే ఒక ఆనందంతో ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి ప్రయాణికులు అందరూ కూడా ప్రయాణం ప్రారంభించిన కొద్ది గంటల్లోనే ఇటు తీవ్ర విషాదం నెలకొంది. వారి కుటుంబాల్లో మాత్రం ఇటు వారి గమ్యస్థానానికి చేరుకోకముందే వారు చనిపోవడంతో హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ ప్రయాణికుల బంధువులు కూడా తీవ్ర మనోవేదన చెందుతున్నట్టు తెలుస్తుంది.
రైట్
ఇక్కడ ఉన్నటువంటి కావేరీ ట్రావెల్స్, కూకట్పల్లి కావేరీ ట్రావెల్స్ కావచ్చు, అదేవిధంగా పటాన్ చెరువులో ఉన్న ట్రావెల్ ఆఫీస్ దగ్గర కూడా బంధువులు వెళ్తున్నారు, కానీ ఎవరు కూడా అందుబాటులో లేకపోవడంతో మాత్రం నిరుత్సాహంతో వెనక్కి తిరుగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి.
రైట్ శ్రీధర్.